రెండు తెలుగు రాష్ట్రాల్లో bjp అధ్యక్షులని ప్రకటించింది. మరి ఏ యాంగిల్లో వీటిని తీసుకుంది అనే అంశాలను అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, తెలుగు రాష్ట్రాల్లో bjp అధ్యక్షులను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇది ఏ యాంగిల్లో తీసుకుంది అనుకోవచ్చు?
ఇప్పుడు bjp అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ ఎంపిక తీసుకున్నా, ఎలాంటి సెలక్షన్స్ విషయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నా కానీ పొలిటికల్ యాంగిల్ ఉంటుంది డెఫినెట్గా. వాళ్ళ టార్గెట్ ఏంటి? తెలంగాణలో అధికారంలోకి రావటం, ఆంధ్రాలో కింగ్ మేకర్ కావటం. ఇది వాళ్ళది చాలా కాలంగా వినిపిస్తుంది. ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్లోనే కింగ్ మేకరు, ఇదే వాళ్ళ టార్గెట్. అయితే చివరి నిమిషంలో మారినటువంటి ఈక్వేషన్ దృష్ట్యా కింగ్ లేదు, కింగ్ మేకర్ లేదు, అటు అయిపోయింది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కారణంగా. అయితే రాబోయే రోజుల్లో bjpని పటిష్టపరచుకోవాలి డెఫినెట్గా. ఈ రెండు రాష్ట్రాల్లో, ప్రత్యేకించి తెలంగాణలో ఈసారి అధికారాన్ని చేజిక్కించుకోవాలనేది bjp అధిష్టానం ప్లాన్ చేసింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీని బలహీనపరచాలి రాజకీయంగా, లేదంటే ప్రజల్లోకి దూకుడుగా bjp వెళ్ళాలి. అట్ the same time సామాజిక ఈక్వేషన్స్ చూసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో రామచంద్రరావు గారిని bjp Telangana అధ్యక్షులుగా ఎంపిక చేసింది bjp.
అవును.
రామచంద్రరావు గారు ఎవరు? ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి లీడరు. ప్లస్ 3 దశాబ్దాలకు పైగా bjpలోనే ఆయన కొనసాగుతున్నారు. ఏబీపీలో కానీ ఆయన సంఘ నేపథ్యం ఉంది. సంఘ నేపథ్యం ఉండి ఆర్ఎస్ఎస్ నేపథ్యం భావజాలం ఉన్నటువంటి వాళ్ళకే ఆ పార్టీ ఏ రాష్ట్రంలోనైనా కానీ బాధ్యతలు అప్పచెప్తుంది. అంతేగాని ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి పదవులు ఇచ్చే అవకాశం లేదు, కీలకమైనవి. అది వాళ్ళ సూత్రం, అది అబ్జర్వ్ చేస్తే కనుక. సో దాంట్లో భాగంగా రామచంద్రరావు గారికి వచ్చింది. సరే, రామచంద్రరావు గారి ఎంపికని ఇప్పుడు రాజాసింగ్ లాంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కానీ రామచంద్రరావు గారు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో మెంబర్గా కూడా ఉన్నారు. ఆయన అంటే సీనియర్ లీడరు, బాగా సీనియర్ లీడరు, సుదీర్ఘకాలం పాటు bjpలో పనిచేశారు. ప్లస్ వివాద రహితుడు, ప్లస్ ఎమ్మెల్సీ, ఒకసారి ఎమ్మెల్సీగా గెలిచారు ఆయన.
అవును.
మిగతా పార్టీలతోటి కూడా ఆయన ఇప్పుడు కూటమి ఉంది కదా, తెలుగుదేశం పార్టీ, జనసేన, bjp కూటమిలో ఉన్న జనసేన, bjp, తెలుగుదేశం పార్టీతో కూడా ఆయన సన్నిహితంగా ఉంటూ ఉంటారు. At the same time Telangana ఉద్యమంలో చాలా కీలకంగా కూడా వ్యవహరించారు. ప్లస్ బీఆర్ఎస్ పార్టీ లేదంటే కల్వకుంట్ల ఫ్యామిలీని ఫేస్ చేయగలిగేటువంటి లీడర్ రాజీ పడకుండా ఇన్ని కోణాలు ఆలోచించుంటారు. మరో కోణం ఉంది, అసలైనటువంటి బలమైన కోణం ఏంటంటే, ఫామ్ హౌస్లో bjpకి సంబంధించినటువంటి అగ్రనాయకుడు బిఎల్ సంతోష్ గారిని కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఆయన అప్పట్లో ఫామ్ హౌస్లో పోలీసుల చేత అటాక్ చేయించారు. సో బిఎల్ సంతోష్ గారిని అరెస్ట్ చేయడానికి పోలీసుల్ని ఢిల్లీకి పంపించారు. బిఎల్ సంతోష్ గారి అనుచరులుగా ఉన్నట్టు కొంతమంది స్వామీజీని జైల్లో పెట్టించారు కేసీఆర్ గారు. ఆ రోజు నుంచే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కేసీఆర్కి కల్వకుంట్ల ఫ్యామిలీకి. బిఎల్ సంతోష్ అలాగే రామచంద్రరావు గారు ఇద్దరు బ్రాహ్మణ సామాజిక వర్గం. సో బ్రాహ్మణ సామాజిక వర్గానికి గతంలో ఎప్పుడు bjp అధ్యక్ష బాధ్యతలు తెలంగాణలో ఇవ్వాల, ఫస్ట్ టైం. సో ఈక్వేషన్, సామాజిక ఈక్వేషన్ దృష్ట్యా చూసినప్పటికి కూడా ఇక్కడ బీసీ పోలరైజేషన్ బాగా జరుగుతుంది తెలంగాణలో. ఇది బీసీ పోలరైజేషన్ జరిగినప్పుడు ఎటువైపు మొగ్గు చూపుతారు వాళ్ళు? నరేంద్ర మోడీ గారు బీసీ పోలరైజేషన్ కాబట్టి బీసీలు అందరూ bjp వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. At the same time Reddys ఎక్కువ భాగం కాంగ్రెస్ వైపు ఉంటారు. ఇక ఎస్సీల్లో ఎస్సీ మాదిగా వర్గీకరణ జరిగింది కాబట్టి, వర్గీకరణ అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించింది కాబట్టి మందకృష్ణ మాదిగా ఆల్రెడీ చెప్తున్నారు bjpకి మనం మద్దతుగా నిలవాలి, bjp వెంటే ఉండాలి అని. సో కాబట్టి ఈ ఈక్వేషన్ చూస్తే ఇక బ్రాహ్మిన్స్ విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే బ్రాహ్మిన్స్ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కువ మంది సర్వేల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ మద్దతుగా ఉన్నారు, ఇక్కడేమో బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే, ఒకే తానులో ముక్కలు. అటు కేసీఆర్ గారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ కలిసి రాజకీయాలు చేస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లో. బ్రాహ్మణ సామాజిక వర్గం విచిత్రంగా వీళ్ళకి అండగా ఉంది. అక్కడేమో ఆయన క్రిస్టియను అయినప్పటికీ బ్రాహ్మణ సామాజిక వర్గం అక్కడ మద్దతుగా ఉంది. ఇక్కడేమో కేసీఆర్ గారు పూజలు పురస్కారాలు అంటూ బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని ఆకర్షించారు. సో ఇప్పుడు ఆ సామాజిక వర్గం తెలంగాణలో బలంగానే ఉంది. సో ఆ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడానికి bjp ప్రయత్నంలో భాగంగా అది కూడా ఒక కారణంగా తీసుకొని ఉండొచ్చు. ఇప్పుడు శ్రీధర్ బాబు అటు కాంగ్రెస్ వైపు ఫోకస్ అవుతున్నారు. సో కాబట్టి ఈ ఈక్వేషన్ వాళ్ళ టార్గెట్, bjp వాళ్ళ టార్గెట్ ఏంది? కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ కాదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దృష్టిలో అయిపోయిందని, 18% అయిపోయింది, ఇంకా పెరగదు ఆ ఓట్ బ్యాంక్ అనేది వాళ్ళ ఈక్వేషన్. సో సామాజిక ఈక్వేషన్ చూసినప్పటికీ కూడా కేసీఆర్ సామాజిక వర్గం వెలమ సామాజిక వర్గం 0.5 0.7 ఉంది. సో సామాజిక వర్గాల ఈక్వేషన్ తీసుకున్నా కానీ కేసీఆర్ గారి వైపు బీసీలు మొగ్గు చూపే అవకాశం కనపట్ల, రెడ్డిస్ ఏమో కాంగ్రెస్ వైపు పోలరైజేషన్ అవుతున్నారు. సో ఈ క్రమంలో ఆ సామాజిక ఈక్వేషన్ కూడా తీసుకొని ఉండొచ్చు.
ఎవరు? bjp రామచంద్ర గారి ఎంపిక విషయంలో. ప్లస్ బిఎల్ సంతోష్ గారు ఇక్కడ వచ్చి కూర్చుంటారు. ఇక్కడ వచ్చి కూర్చొని ఆయన ఇక్కడ రాజకీయాలు పూర్తి స్థాయిలో నడిపి కల్వకుంట్ల ఫ్యామిలీ రాజకీయ అంతాన్ని ఆయన చూస్తారు అని చెప్పి ఢిల్లీ వర్గాల్లో చాలా సందర్భాల్లో చాలా వేదికల మీద కూడా ఇది వినిపించింది.
సో ఇప్పుడు రామచంద్రరావు గారిని తీసుకోవడానికి కారణం చంద్రబాబు గారి పాత్ర కూడా ఉంది అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మీరేమంటారు?
చంద్రబాబు గారికి పాత్ర ఉందని అంటే bjp అధిష్టానం ఢిల్లీ లెవెల్లో, ఢిల్లీ పీఠంలో ఉన్న bjp ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించినటువంటి అధినేత సలహాలు సూచనలు సంస్థాగత నియామకాల మీద తీసుకునే అవకాశం ఉండదు. కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని చూపించడం, ఆంధ్ర ఈ రెండు చూపించి ఏదో వాళ్ళు ఓట్లు సంపాదించుకోవాలనేటువంటి ప్లాన్ చేస్తున్నారు. కానీ పాత చింతకాయ పచ్చడి ఈక్వేషన్ అది అప్పుడు పనిచేసింది. ఎందుకు? తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సందర్భంగా వాళ్ళు ఏం చెప్పినా విన్నారు, ఆంధ్ర వాళ్ళు అన్నా విన్నారు, చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించినా విన్నారు. కానీ ఇవాళ పరిస్థితి అలా లేదు. మనం చూసాం 2-3 రోజుల క్రితం ఆంధ్ర బిర్యానీ, ఆంధ్ర ఏదో అని చెప్పి బిర్యానీ అని చెప్పి ఏదో అని అంటే కవిత గారి మీద మీమ్స్ ఎలా సోషల్ మీడియాలో తెలంగాణ ఉద్యమకారులు వ్యతిరేకించారు కదా.
అవును.
రాష్ట్రం విడిపోయింది, అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం, భౌగోళికంగా విడిపోయింది, మీరు సెంటిమెంట్ని రెచ్చగొట్టి ఇంకా అధికారంలో రావాలనుకుంటున్నారు, అది చెల్లదని చెప్పి ఆ తెలంగాణ ఉద్యమకారులే ఆయన మీమ్స్ పెట్టారు. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారు క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు? 2014లోనే నాది ఉద్యమ పార్టీ కాదు, ఫక్తు రాజకీయ పార్టీ నాది, రాజకీయాలే చేస్తాం, తెలంగాణ ఉద్యమం అయిపోయింది, రాష్ట్రం వచ్చేసింది, ఉద్యమ పార్టీ కాదు అని చెప్పి అప్పుడే చెప్పారు, ఫక్తు రాజకీయ పార్టీ అని. ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను రాజకీయ పార్టీ నాది, ఉద్యమ పార్టీ అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇది తెలంగాణకు సంబంధించి. అందుకే ఈక్వేషన్స్ అన్ని చూసి రామచంద్రరావు గారికి ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మాధవ్ గారికి ఇచ్చారు. ఆయన కూడా వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి దాదాపు 5-6 దశాబ్దాల నుంచి ఆర్ఎస్ఎస్ ఫ్యామిలీ అది. ఆర్ఎస్ఎస్ ఫ్యామిలీ ఆయన ఎమ్మెల్సీగా చేశారు. బీసీ, అక్కడ బీసీ పోలరైజేషన్, ఎందుకంటే అక్కడ వెలమ, కొప్పుల వెలమ అనేది అక్కడ మేజర్ కమ్యూనిటీ ఉత్తరాంధ్రలో. సో ఉత్తరాంధ్ర నుంచి బీసీలకి అందులో వెలమ సామాజిక వర్గానికి సంబంధించి ఎంపిక జరిగింది. అక్కడ కూడా సోషల్ ఈక్వేషన్స్ని తీసుకున్నారు అక్కడ. అంటే రాబోయేటువంటి రోజుల్లో పొత్తు ఉన్నా లేకపోయినా కింగ్ మేకర్ కావాలి ఆంధ్రప్రదేశ్లో అనే ఈక్వేషన్లో ఆయన ఎంపిక జరిగింది. ఎందుకు? బీసీలు కాపులు కాంబినేషన్. ఇప్పుడు కాపులు జనసేన పార్టీ, జనసేన పవన్ కళ్యాణ్ bjp తో ఉంటాడు అనేది వంటిది bjp యొక్క విశ్వాసం. ఒకవేళ తెలుగుదేశం పార్టీ తనకు తాను పోటీ చేయాలనుకున్నప్పటికీ కూడా అది జరగదు, కూటమి ఉంటుంది ఇంకొక 20 సంవత్సరాల పాటు అని చెప్తున్నారు. ఇన్ కేసు వెళ్ళినప్పటికీ కూడా బీసీ కాపు పోలరైజేషన్లో కింగ్ మేకర్ కావాలనేటువంటి ఆలోచన చేస్తుంది. అలాగే మాదిగ, అక్కడ కూడా మాదిగ సామాజిక వర్గం ఉంది. మాదిగ సామాజిక వర్గం ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో ఉంటుంది, ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీతో ఉంది. కానీ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చింది కాబట్టి మాదిగ సామాజిక వర్గాన్ని bjp వాళ్ళు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సామాజిక ఈక్వేషన్ కనుక చూస్తే. ఇంకోటి ఏంటంటే అక్కడ రెడ్డి సామాజిక వర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కమ్మ సామాజిక వర్గం మేజర్ వర్గం తెలుగుదేశం పార్టీ అనేది అనుకుంటుంటారు. ఇది సహజంగా వినిపించేటువంటి మాటలు. సరే, కమ్మలకి అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఇది అనేది ఒక వర్షను. అధికారంలోకి వచ్చిన తర్వాత అసామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకి కీలక పదవులు ఇవ్వట్లేదు అనేది ఇంకొక వర్షను. బట్ ఓవరాల్గా కనిపించేది ఏంటంటే కమ్మాలకు సంబంధించినటువంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది తెలుగుదేశం పార్టీలో, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఫ్లేవర్ ఎక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది అనేది సహజంగా ఉంటుంది. అందుకే ఆల్టర్నేటివ్గా bjp ఏం చేసింది, బీసీ సామాజిక వర్గాన్ని అక్కడ పోలరైజేషన్ చేసింది. యాక్చువల్గా అందరూ ఏమనుకున్నారంటే బీసీలకి ఇక్కడ ఇస్తారు తెలంగాణలో, అక్కడేమో మళ్ళా పురంధరేశ్వరి గారిని కంటిన్యూ చేసే అవకాశం ఉంది, లేదంటే రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశం ఉంది అనుకున్నారు. కానీ bjp కింగ్ మేకర్ అన్న కావాలనేటువంటి ఉద్దేశంతో తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు కీడించి మేలించేలాగా ఇప్పుడు ఒకవేళ ఈ పొత్తు యాజిటీజ్ ఉన్నా లేకపోయినా వాళ్ళ ఈక్వేషన్లో వాళ్ళు వెళ్ళడానికి ఈ ఇద్దరిని అపాయింట్ చేశారు. ఇక్కడేమో తెలంగాణలో రామచంద్రరావు గారిని, అక్కడేమో మాధవ్ గారిని. వీళ్ళిద్దరూ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే, ఆర్ఎస్ఎస్ భావజాలం, bjp భావజాలం పుష్కలంగా ఉన్నటువంటి లీడర్లు. ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరికీ కామన్గా ఉండేటువంటి పాయింట్ ఏంటంటే వివాద రహితులు, ఎవరితోటి వివాదాలు లేవు వీళ్ళకి. ప్లస్ అందరికీ అందుబాటులో ఉండేటువంటి లీడర్లు వీళ్ళిద్దరు కూడా. ఎప్పుడు మీరు ఫోన్ చేసినా మీకు పలుకుతారు, ఎప్పుడు మీరు వెళ్ళినా వితౌట్ అపాయింట్మెంట్ వాళ్ళతో మాట్లాడచ్చు. ఈ వెసులుబాటు ఉంది అటు మాధవ్ గారితో కానీ ఇటు రామచంద్ర గారితో కానీ. సో ఇన్ని ఈక్వేషన్స్ చూసిన తర్వాత bjp ఎంపిక చేసింది. ఈ ఎంపిక తర్వాత ఎవరికి నష్టం ఈ ఎంపిక అని అంటే డెఫినెట్గా అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడేమో కేసీఆర్ గారికి ఖచ్చితంగా ఈ ఎంపిక రాబోయే రోజుల్లో నష్టం చేకూర్చే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి అనేది రాజకీయ వర్గాలు క్లియర్గా అర్థమవుతుంది. సామాజిక వర్గం ఈక్వేషన్లో తీసుకున్నా, రాజకీయ ఈక్వేషన్లో తీసుకున్నా, ఏ కోణంలో నుంచి తీసుకున్నా కానీ అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో దెబ్బ తీయటానికి రాజకీయంగా bjp వేస్తున్నటువంటి ఎత్తుగడలో భాగంగా వీళ్ళిద్దరు ఎంపిక జరిగిందని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవాలి.
Thank you sir.